నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ బ్యాంకులో జరిగిన ప్రెస్ మీట్లో గడ్డం విలాస్ రెడ్డి మాట్లాడుతూ గత పాలకవర్గం 2007 నుండి 2017 వరకు చేసిన పాలక అవకతవకలపై మాట్లాడారు. 3 ఆగస్టు 2025 రోజున జరిగిన సర్వసభ్య సమావేశంలో కర్ర రాజశేఖర్ మాట్లాడుతూ సర్వసభ్య సమావేశం తప్పుపడ్డాడు. సర్వసభ్య సమావేశం 1964 సహకార చట్టం ప్రకారం జరిగినది. ఒకసారి మహాసభ కోరాం లేక వాయిదా వేస్తే అదే సభను తిరిగి ఏ రోజైతే సభ ఉంటుందో అదే రోజు సభ నిర్వహించుకునే హక్కు ఉంటుంది అన్నారు.
వాటి మీద ఒక సభ్యుడు మొత్తం ఇచ్చాడు, అవినీతి మీద టోటల్ ఇచ్చాడు. అలాగే 2023లో ఒక సభ్యుడు ఈ సభ్యత్వం మీద, దొంగ సభ్యత్వం మీద ఎవరికి అసిస్టెంట్ రిజిస్టర్ గారికి ఇచ్చి ఉన్నాడు. ఈ రోజు కాదు, 2023లో. అంటే అర్థం చేసుకోండి, నేను వచ్చిన తర్వాత కక్షపూరిత చర్య తీసుకోవడం లేదు, ఇది అంతకుముందు నుండే ఉంది అని చెప్పడానికే విషయం మీకు చెప్తున్నాను. అలాగే మొన్న జరిగిన మహాజన సభను తప్పుపడుతున్నారు, కోరం లేకుండా నిర్వహించారని. అది తప్పు. ఎందుకంటే ఒకసారి వాయిదా పడిన సమావేశం వారం రోజుల్లో అంటే ఆదివారం నాడు జరిగితే మళ్ళీ అదే ఆదివారం నాడు సభ నిర్వహించాలని యాక్ట్లో ఉంది. ఆ యాక్ట్ ప్రకారం నిర్వహించాను, ఆ యాక్ట్ ప్రకారం వాళ్ళ చర్యలు తీసుకున్నాను. ఎందుకంటే మహాజన సభ తప్పు అని సభలోనే మాజీ సభ్యుడు ఒకరు మాట్లాడారు, దానికి ఇది వివరణ ఇస్తున్నాను. ఇంకొకటి, నా మహాజన సభను
అరే ఆడ పెట్ట.
ప్రశ్నించే ముందు 2009లో కళాభారతిలో మహాజన సభ పెట్టాడు. అందులో కెపాసిటీ 300 400 కూడా ఉండదు, మీ అందరికీ తెలుసు. కానీ ఆ కళాభారతిలో 1780 మందితో సభ జరిపించాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మీ ద్వారా ప్రశ్నిస్తున్నాను. 1780 మంది ఎలా కూర్చుని పెడతాడు? అందరు బైలాన్ మార్చాడు. బైలాన్ మార్చడం అంటే చిన్న విషయం కాదు. బైలాన్ మార్చడం అంటే మీరు అర్థం చేసుకోండి. 1780 మంది దీని మీద ఏం చర్య తీసుకోవాలి? నిన్న వచ్చి నేను నా మీద కక్షపూరిత చర్య తీసుకుంటున్నావు, అది తీసుకుంటున్నావు అని మాట్లాడడం ఎంతవరకు సమస్య అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే దీనిపైన ఇప్పుడు చెప్పిన దానిపైన ఎంక్వైరీ, మనం ఓటర్ లిస్ట్ పైన ఎంక్వైరీ చేసిన అధికారులు 380 లెడ్జర్ దిద్దిండ్రు, వీరిపైన చర్య తీసుకోమని డీసీఓ గారు నాకు లెటర్ ఇచ్చారు. ఇది యాక్ట్ ప్రకారం చర్య తీసుకోమని. యాక్ట్ ప్రకారం చర్య తీసుకోవాలంటే మహాజన సభ కంపల్సరీ. మహాజన సభ లేనిది చర్య తీసుకోరాదు. దానివల్ల ఏంటంటే 18,000 మంది సభ్యులను తెచ్చుకున్నారు. 18,000 మంది సభ్యులలో కోరం రావాలంటే 1800 మంది, 1800 మంది ఏ రోజు కూడా రారు. అదే దీని ప్రకారం ఏంటంటే ఒకసారి వాయిదా పడ్డ సభలో కోరం లేకున్నా ఎలాంటి నిర్ణయాలను తీసుకోవచ్చు. కాబట్టి మన ఆదివారం నాడు కోరం ఉన్నదా లేదా అని సమస్య లేదు. ఆ రోజు నేను తీసుకున్న తీర్మానాలు 100% కరెక్ట్ అని మీకు నేను తెలియజేస్తున్నాను. కోర్టు కూడా 4 వారాలలో నన్ను చర్య తీసుకోమని ఇచ్చింది. నోటీసులు ఇవ్వలేదన్నారు. నోటీసులు నేను డీసీఓ గారి లెటర్ మీదనే నోటీసులు ఇచ్చి ఉన్నాను. ఆ నోటీసుల సంగతి మీకు చెప్తాను ఒకటి. వీళ్ళందరూ ఇందులో సభ్యులు, బ్యాంకులో సభ్యులు, బ్యాంకులో అకౌంట్ ఉంది. అకౌంట్లో తప్పు అడ్రస్ ఇస్తే వాళ్ళు బోగస్ సభ్యులా నిజమైన సభ్యులా మీరే చెప్పండి. అన్ని రిటర్న్ వచ్చినాయి. ఒకటి not traced, అందులో ఎవరు లేరు అన్నోళ్ళు మళ్ళీ సమాధానం ఇచ్చారు. లెటర్ తీసుకోలేదు, సమాధానం ఎట్లా ఇస్తారు? అదే నిన్న మొన్న మాజీ అధ్యక్షుడు మాట్లాడుతూ అన్ని చదివాడు, నాకు లెటర్లు ఇచ్చారు, ఇవి ఉన్నాయి అవి ఉన్నాయి అని. నీకు నోటీసే రాలేదు, నువ్వు వాటి మీద ఎట్లా స్పందిస్తావు, ఎట్లా మాట్లాడతావు ఒక మహాజన సభలో అని నేను మీ ద్వారా నేను అడుగుతున్నాను. నీకు నోటీసే తీసుకున్నప్పుడు, నీ అడ్రస్సే తప్పైనప్పుడు, నీ నీ ఇది కాదు అవినీతి చేసినావు అని కాదు, నీ అడ్రస్ తప్పున్నప్పుడు నేను బ్యాంక్ దగ్గర ఎందుకు తీసేయద్దు, నీ మెంబర్షిప్ ఎందుకు తీసేయద్దు, ఎట్లా నువ్వు మాట్లాడుతావు? కోర్టు ఆర్డర్ తప్పు పడుతున్నాడు. తర్వాత ఇంకొకరు కూడా అలిగేషన్ చేశాడు నా మీద, ఏమని, నీ ఎంసీలను నువ్వు ఆమోదింపజేసుకోలేదని. 24/6/2025 రోజున మా కమిటీ మీటింగ్ జరిగింది. 24/6/2025 రోజున మా కమిటీ మీటింగ్ జరిగింది. అందులో నేను క్లియర్గా రాశాను, బ్యాంకు నందు సభ్యత్వ జాబితాలో నిబంధనలకు విరుద్ధంగా సభ్యుల చేర్చిన విషయమై సహకార శాఖ అధికారి విచారణ జరిపించిన నివేదికపై సమీక్షించి తదుపరి చర్యలు తీసుకోవటకు అధ్యక్షుల వారికి అనుమతించుటకై అని చెప్పి నేను ఆల్రెడీ ఎంసీలో నాకు పవర్ ఇచ్చారు. ఈ పవర్ ఇచ్చిన తర్వాత కూడా 1/7/2025 రోజున మళ్ళీ దానిపై సమీక్షించి ఆ నిర్ణయాన్ని ఓకే చేసుకున్నాం. అందరు సభ్యులు 13 మంది సభ్యులు అటెండ్ అయ్యారు. వాళ్ళు నలుగురు ఎవరైతే అన్నారో వాళ్ళు రాలేదు, మీరు వాళ్ళకి చెప్పలేదని కాదు, 13 మంది సభ్యులు అటెండ్ అయ్యి నాకు అధికారం ఇచ్చారు. ఏదైతే బోగస్ సభ్యుల మీద ఉన్నదో చర్య తీసుకోమని నాకు ఇచ్చారు. కోర్టు కూడా నాకే ఇచ్చింది ఆర్డర్. కాబట్టి నేను మహాజన సభలో వారి మీద వేటేశాను. ఇది తప్పైతే ఎక్కడంటే ఎక్కడ, నేను మీడియాలో కూర్చున్నామంటే ఎక్కడ కూర్చున్నాం, చర్చ సిద్ధం. నేను తప్పు చేశాను, నువ్వు తప్పు చేసాను, కూర్చున్నాం. ఎక్కడ కూర్చున్నా అంటే అక్కడ కూర్చున్నాం.